Andhra తెలంగాణలో బోటి కూరకున్న స్థానమే వేరండి. హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి boti curry అండి. ముందుగా బోటీని ఇలా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకుని బాగా వాష్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి, లేకపోతే స్మెల్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ముందుగా బౌల్ తీసుకొని దాంట్లోకి ఇవన్నీ కూడా యాడ్ చేసి కొద్దిగా పసుపు ఉప్పు వేసి వాటర్ వేసి కాసేపు గ్యాస్ మీద పెట్టి ఉడికించాలన్నమాట. అందులో ఉన్న వేస్ట్ వాటర్ కానీ స్మెల్ కానీ పోవడానికి యూజ్ అవుతుందన్నమాట. సో ఇలా కుక్ చేస్తే కనుక దాంట్లో ఉన్న వేస్ట్ వాటర్ కానీ స్మెల్ కానీ శుభ్రంగా క్లీన్ అయిపోతుందండి. అప్పుడు ఈ వాటర్ని అంతా కూడా తీసేసి మనం బోటీని మాత్రమే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ఇక్కడ స్పైసెస్ చూపిస్తున్నాను కదండి, ఇవన్నీ కూడా యాడ్ చేసి బాగా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై అయితే కనుక మంచి అరోమా వస్తుందండి, అందులోంచి మంచి స్మెల్ వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ కర్రీకి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిరపకాయ బాగా ఫ్రై అయ్యి ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఇక్కడ మనం కుక్కర్లో ఎందుకు తీసుకుంటున్నామంటే బోటి అనేది బాగా కుక్ అవ్వాలండి. నార్మల్ గ్యాస్ స్టవ్ మీద అయితే చాలా ఎక్కువ టైం కుక్ చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ మెత్తగా కుక్ అవ్వాలి కాబట్టి రబ్బర్ రబ్బర్ కింద ఉండకుండా మనం కుక్కర్లో యాడ్ చేసుకుంటున్నాం. ముందుగా మనం స్పైసెస్ అన్ని కూడా ఫ్రై చేసుకున్నాం కదండి, వాటన్నిటిని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం అండి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాని అంతా కూడా యాడ్ చేద్దామండి. చూసారా, ఆయిల్ పైకి తేలే వరకు ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దామండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ మసాలాని అంతా కూడా అందులోకి వేసి ఆయిల్ మళ్ళీ పైకి తేలే వరకు ఫ్రై చేయాలన్నమాట. అప్పుడు మసాలా అనేది బాగా కుక్ అవుతున్నట్టు అనమాట. చూసారా, బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. ముందుగా కారం వేద్దామండి. ఇదంతా కూడా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇక్కడ కూడా మంచిగా ఫ్రై అయితే కనుక పచ్చివాసన రాకుండా ఉంటుందన్నమాట కారం. చూసారా, ఇక్కడ కూడా ఆయిల్ పైకి తేలే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయండి, లేకపోతే కింద అడిగి అంటే అవకాశం ఉంటుందన్నమాట. చూసారా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం దీంట్లోకి టమాటాని యాడ్ చేద్దామండి. నేను బోటీని 1 కేజీ వరకు తీసుకున్నాను కాబట్టి 2 కానీ 3 కానీ టమాటాస్ని తీసుకొని మజ్జికి కట్ చేసి చక్కగా ఇలాగ రోస్ట్ చేయాలండి. ఇందులో కూడా బాగా సాఫ్ట్ అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని యాడ్ చేసుకుందామండి. చూసారా, మొత్తం కూడా సాఫ్ట్గా ఫ్రై అయ్యి బాగా ఆయిల్ పైకి తేలే వరకు వెయిట్ చేసి స్లో కుక్ చేస్తూ ఉండాలి సిమ్లోనే. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏదైతే క్లీన్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకున్నామో ఆ బోటీని అంతా కూడా ఇందులో యాడ్ చేయాలన్నమాట. మొత్తం మిశ్రమాన్ని బాగా ఫ్రై చేస్తూ కలపాలండి. ఇందులో వాటర్ అప్పుడే యాడ్ చేయకూడదు అనమాట.
బాగా మసాలా అంతా కూడా దానికి పట్టేలాగా కుక్ చేస్తూ ఉంటే కనుక మొత్తం స్పైసెస్ అన్నీ కూడా చక్కగా బోటికి పడతాయి అన్నమాట. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత మనం ఇందులోకి పులుపు అంటే మనం గోంగూరని యాడ్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ పుల్ల పుల్లగా ఉండడం కోసం మామిడికాయని యాడ్ చేస్తున్నామండి. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. కొద్దిగా వాటర్ వేసుకుని తర్వాత మామిడికాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కుక్కర్ అనేది విజిల్ పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 4 to 5 whistles అనేది పడుతుందండి. చక్కగా 4 to 5 whistles అనేది పెట్టిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత ఒక్కసారి మనం ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుందన్నమాట. మళ్ళీ దాన్ని గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేస్తే కనుక యమ్మీ యమ్మీ boti curry అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్ కానీ, రాగి సంగటి కానీ, చపాతీ కానీ, పుల్కా కానీ ఇలా ఎందులోకి తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చెప్పిన విధంగా ట్రై చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.